గొర్రె
సరే.
ఎట్లా జత?
పదాలు
పదహారు వేలు.
ఏనా?
గొర్రెలు పదహారు వేలు జత. బుడుగులా ఎట్లా చెప్పిన జత? పదమూడున్నర జత బుడుగులు.
ఏనా రైతు ఏనా తీసుకో ఏనా.
ఆయనకి అడుగుతాండేది. ఏం చెప్తుంది?
ఇరవై రెండు.
ఇరవై రెండు. పిల్ల గొర్రె రెండు కలిపి. జుడిపి గొర్రెలు ఎట్లా చెప్పినారు జత?
ఇక ఇరవై వేలు చెప్పినాను.
ఇరవై ఇరవై వేలు జత. ఎట్లా? పిల్ల గొర్రె పదమూడు వేలు. ఎంత చెప్పినా పెద్ద పిల్ల గొర్రె? ఎంత చెప్పినారు ఒక పిల్ల గొర్రె?
అయిపోయా.
ఎంత చెప్తున్నా? పన్నెండు వేలు చెప్పినావా?
పన్నెండు వేలు చెప్పినారన్నా.
ఆయన లేకుంటే జరగదులే, ఆయన లేకుంటే మార్కెటే జరగదు కదా.
ఆయనే.
ఎట్లా చెప్పినా అన్న పిల్ల గొర్రె?
పిల్లవరి పదకొండు వేలు చెప్తున్నాయి.
పదకొండు వేల.
లే లేదు, వాళ్ళు నిలబడి అడిగితే కదా పదహైదు వేలు ఎక్కువ తక్కువ
అవును, ఇదే వెళ్ళిపోతారు, అడిగేది వెళ్ళిపోయేది.
అంతే.
మా అది మార్కెట్ డౌన్ ఉంది, సరుకు ఆ ప్రకారంగా వచ్చేసింది.
పదివేలతో ఇస్తుంటాం పదకొండు వచ్చేసింది. ఏం చేసేది అదే.
ఎట్లా చెప్తారు పటేళ్ళు జత?
ఇరవై నాలుగు వేలతో చెప్పింది.
ఇరవై నాలుగు వేలు. ఇదా
జత ఇరవై ఎనిమిది.
గొడ్డు గొర్రెలా? గొడ్డువే? గొడ్డు గొర్రెలు ఇరవై ఐదు వేలు జత. ఎట్లా చెప్తుంది జత?
జతనా ముప్పై ఒకటి.
ముప్పయా? ముప్పై ఒకటి చెప్తారు. గుడ్డు గొర్రెలు చూడండి, భారీగా ఉన్నాయి, మాంసానికి తరిమే గొర్రెలు. పోయి ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తివే?
ఇరవై ఎనిమిది వేలు చెప్పిన.
ఇరవై ఎనిమిది వేలు గొర్రెలు, భారీ సైజు గొర్రెలు. గొర్రె పిల్ల
ఇది ఎనిమిది వేల ఐదు వందలు చెప్పిన.
ఎనిమిది వేల ఐదు వందలు ఇదియా? అంత తక్కువ ఏమట్లా?
ఎవరు కొనలే సంతలో.
అయ్యా చేసినావా? ఎలా కొదాలు
పదాలా పదిన్నరతో చెప్తాను.
జత పదిన్నర ఒకటి.
జత కాదు ఒకటి,
మరి నీ బాధ.
రెండు బళ్ళు నాలుగు బళ్ళు అని చెప్పు.
ఓహో, చిన్నవి నేతవేలే, నేతవే కదా.
నా నేతవే.
ఎట్లా చెప్పినారు పెద్ద జత గొర్రెలు? ఎంత చెప్తివే?
ఏరుకొని
ఎంత చెప్పినారు
ఇవా అన్నీనా?
జత? అన్నీ అన్నీ చెప్పు, సలా సగటి పైన ఎట్లా ఇస్తున్నావు జత అని చెప్పు.
దాదా నువ్వు ఏరుకొని పట్టుకుంటావా?
దీంట్లో మార్కెట్ రేట్లు పెట్టేదానికి ఎట్లా నువ్వు నీ రేట్ చెప్పు అంటాడా, నువ్వు అమ్మే రేట్ చెప్పు. జత
పద్దెనిమిది వేలు, పదహారు వేలు ఎట్లా అంటే
ఇట్లా అంటే పదహారు పదిహేడు వేలు అట్లా గొర్రెలకు తగ్గట్టు రేటు. ఏ జత?
అట్లా. పన్నెండు వేలు చెప్పిన.
జత పన్నెండా? ఎంత చెప్పినారు పిల్ల గొర్రె? ఎంత చెప్తే బా? అయ్యింది బా, చెప్పేదానికి కూడా సిగ్గుపడతావా? ఏమన్నా నీకు తీస్తానన్నా ఏమన్నా? ఏడా తీలే నీకు ఏడా? ఎంత చెప్తివా? ఏం చెప్పినావు?
ఇరవై నాలుగు వేలు చెప్పినాను.
అంటే ఓ గొర్రె పిల్ల గొర్రె గొర్రె ఎంత చెప్పినారన్నా పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె, ఒక పిల్ల ఒక గొర్రె. పదహారు వేలు చెప్పినాను సార్.
పదహారు వేలు. ఒక పిల్ల ఒక గొర్రె. ఎంత చెప్పినారు పిల్ల గొర్రె?
ఏం
ఎవరు గోనూరు?
రమాలు కట్టాను.
ఆహా,
ఏడా చాలా దూరం ఉందిలేనా.
ఎంత చెప్పినాడు పిల్ల గొర్రె?
ఎంత చెప్పిండు ఆయన? పదహారు వేలు పిల్లగా.
పదహారు వేలు. పదహారు వేలు.
పదహైదు వేలు ఆరు వందలు వేసుకుంటారా?